అసలు మొదటి నమస్కారం ఎవరికి అంటే అమ్మకే. అమ్మకి మొదటి నమస్కారం. అందుకే వేదం కూడా ఏం చెప్పిందంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని చెప్పింది. మొదటి నమస్కారం ఎవరికి అంటే అమ్మకే మొదటి నమస్కారం. ఎందుకంటే పరబ్రహ్మ లక్షణములన్నీ ఎవరి ఎందుంటాయి అంటే అమ్మ ఎందే అని నిర్ధారించింది. కారణం, ఆమెయే సృష్టికర్త, ఆమెయే స్థితికర్త, ఆమెయే ప్రళయకర్త. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు కలిసిపోయిన సమాగమ స్వరూపానికే పరబ్రహ్మమని పిలుస్తారు. అమ్మ తన కడుపులో స్థానం ఇచ్చింది. ఈ లోపల ఏర్పడుతున్నటువంటి పిండం వంక చూస్తే ఏ నాలుగో నెలలోనో ఐదో నెలలోనో ఉన్న పిండం వంక చూసినా భయం వేస్తుంది. ఒక 3 రోజులు భూమిలో చివికిపోయినటువంటి శరీరాన్ని చూసినా భయం వేస్తుంది. కానీ రెండూ కాదు, ఈ లోపల అమ్మ కడుపులో పిండం అంతా తయారైపోయిన తరువాత పాపపుణ్యాలు అనుభవించడానికి నీకు శరీరం ఇస్తున్నాన్రా, ఇందులో ప్రవేశించమని మళ్ళీ ఆ శరీరంలోకి ఆ తల్లి ప్రవేశపెడుతోంది. అప్పుడు ఆ శరీరం ఎక్కడ నిర్మాణమవుతోంది? ఇవాళంటే 6 అడుగులు ఎత్తుని ఇలా ఉన్నాను, మా అమ్మ కడుపులో తయారైనప్పుడు నా చెయ్యంత పొడుగు కూడా ఉన్నానో లేదో నేను. ఆ అమ్మయందు ఆ కారుణ్య స్వరూపం అలా ఉంటుంది. అది లేనప్పుడు అసలు లోకంలో సృష్టి అన్న మాట లేదు. నాకెప్పుడూ అలా నా వ్యక్తిగత విషయం చెప్పాలి అన్నది నాకు ఇష్టం ఉండదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో చెప్తున్నాను. అమ్మా అన్న మాటకి దయ ఎంత ఉంటుంది అని. మా అమ్మగారు నన్ను కడుపులో పడకముందు ఆవిడ్ని తల మీద పాము కరిచింది. ఇస్తే ఆవిడ రక్తం అంతా విరిగిపోయింది. బిడ్డలని కనడానికి ఆవిడ పనికిరారు అన్నారు. మా నాన్నగారికి ఒక కొడుకు ఉండాలి, ఆవిడ కోరిక. నేను వెళ్ళిపోయినా పర్వాలేదు, ఆయనకు ఒక కొడుకు మిగలాలి. ఆవిడ గర్భాన్ని నిలబెట్టుకున్నారు. తీరా ప్రసవమయ్యేటటువంటి వేళకి ఖచ్చితంగా చచ్చిపోతారు ఇద్దరు, సందేహం లేదు. ఆవిడకి ప్రసవం అవ్వదు, ఎందుకంటే ఆవిడకి నిత్తురు లేదు, విరిగిపోయింది. ఆ రోజుల్లో ఇంత పెద్ద అభివృద్ధి లేదు కాబట్టి ఆవిడ బ్రతికే అవకాశం లేదన్నారు. నేను చనిపోయినా పర్వాలేదు, నాకేం బెంగలేదు, దానికి నేను ముందే సిద్ధపడిపోయాను. లోపల ఉన్న పిల్లవాడు చచ్చిపోకూడదు, వాడు బ్రతికేట్టు చూడండి. మగ పిల్లవాడని ఎలా తెలుసు? ఆవిడికి మా నాన్నగారి ఉపాసన మీద నమ్మకం. ఆయన చేసిన ఉపాసన ఉత్తినే పోదు, కొడుకు పుడతాడు ఆయనకి, ఆ కొడుకునిచ్చి వెళ్ళిపోతాను కాబట్టి నేను చనిపోయేటట్టు పుట్టిన పిల్లవాడు బతికేటట్టు ఏదైనా ఏర్పాటు ఉందా అని అడిగింది ఆవిడ. అడిగితే చెప్పలేక చెప్పలేక చెప్పారట రోజుల్లో, ఒకటే మార్గం ఉంది, మీ అంతట మీకు ప్రసవం అయితే చనిపోతారు, పిల్లవాడు చనిపోతాడు. పిల్లవాడు ఒక్కడు బ్రతికి మీరు చనిపోయినా పర్వాలేదు అనుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఒకటి చెయ్యాలి, మంచుగడ్డల మీద పడుకోబెట్టి కాళ్ళు చేతులు పట్టేసుకుంటాం. ఆ చల్లతనానికి ఓర్చలేక ప్రసవం అయిపోతుంది. మీరు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అతను మాత్రం బతుకుతాడు.
ఆవిడ ఓర్చింది మా తల్లి. అప్పుడు నేను పుట్టాను. ఎవరి వల్ల ఇవాళ ఈ బ్రతుకు నిలబడింది? అయితే అమ్మవారు నన్ను చిన్నపుచ్చలా అమ్మా అని పిలవడానికి చాలా కాలం మా అమ్మ నుంచింది. కాబట్టి ఆవిడ బ్రతికింది, నేను బ్రతికాను. డాక్టర్లు తెల్లబోయారట ఆ రోజుల్లో. అయితే నేను ఈ విషయం ఎందుకు మనవి చేశానంటే ఏదో సోత్కర్షగా నా గురించి చెప్పుకోవడానికి నేను మీతో చెప్పలేదు. అమ్మ అన్న మాటలో ఎంత దయ ఉంటుంది అన్నది చెప్పడానికి మీతో చెప్తున్నాను. అంటే తను పోయినా పర్వాలేదు, బిడ్డ బతకాలి. ఆవిడ అంత సాహసానికి సిద్ధపడిపోయింది. కాబట్టి అసలు లౌకికంగానే అమ్మ అంటే అంత కారుణ్యమూర్తి. ఇక జగన్మాత కారుణ్యం మీరు ఎలా చెప్పగలరు? అందుకే ఆవిడికి ఒక విగ్రహం కావాలని ఏం లేదు. మీరు చాలా ఊళ్ళు వెళ్తున్నప్పుడు చూడండి, చాలా ఊళ్ళ బయట ఉండేటటువంటి గ్రామదేవతల యొక్క ఆలయాలకి ఏం ఉండవు. అసలు కొన్ని చోట్లయితే పందిర్లు ఉంటాయి, కొన్ని చోట్ల పాకలు ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల ఓ చిన్న గది ఉంటుంది, అందులో ఓ రాయి ఉంటుంది. ఆ రాతికి పసుపు రాసి బొట్టు పెడతారు. మీరు రాయి అంటే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు దాన్నే అమ్మవారిగా చూస్తారు. ఆ భావన ఎందుంది భారతీయ తత్వం. భావన చేత పరమాత్మ తప్ప అది రాయి కాదు. భగవంతుడు ఆ రూపంలో ఉన్నాడు. అందుకే అంతటా భగవంతుణ్ణి చూశారు. రాయిగా, పావుగా, కప్పగా, పిల్లిగా, నల్లిగా భగవానుడే తప్ప రాయి భగవానుడు ఎలా కాదు, రాయిగా భగవానుడు ఉన్నాడు. వాళ్ళ భక్తి చేత అది పరమాత్మయే అవుతుంది. ఇప్పటికీ నేను ఇప్పుడు నాకు బిడ్డలు పుట్టక ముందు నుంచి నేను మల్లవర క్షేత్రానికి వెడుతూనే ఉన్నాను. ఆ మల్లవరం క్షేత్రానికి వెడుతుంటే ఇంకా కొంత దూరంలో మల్లవరం ఉందనగా ఓ చెరువు ఎదురుగుండా ఓ గ్రామదేవత ఆలయం ఉంటుంది. ఇప్పటికీ చిన్న గది అంతే, దానికి ఏం పెద్ద ధ్వజస్తంభం, ఆలయం, పతాకం, ఆగమం ఏమి ఉండవు. ఆ గదిలో ఒక రాయి ఉంటుంది. ఆ రాయికి పసుపు రాసి బొట్టు పెట్టి ఉంటుంది. ఎన్ని చోట్ల చూశానో నేను అలా గ్రామదేవతల ఆలయాలు. అవి రక్షణ చేస్తాయి.